ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villa three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Hi hello నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. గంగాధర మండలం ఘర్షకుర్తిలో ఒక అమానుష ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు భార్యాభర్తలు, ఒక వృద్ధ దంపతులు, అతనికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, ఆ అమ్మకు వచ్చేసి ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళిద్దరూ కూడా ఇంట్లో తనేమో ఒక నాన్ వెజ్ క్లీన్ చేస్తున్నాడు ఆ తాత, అమ్మ ఇంట్లో వంటకి కూరగాయలు కోస్తుంది. సో ఆ కోస్తున్న క్రమంలోనే ఇద్దరు అనుమానాస్పద స్థితిలో ఇద్దరు కూడా ఎక్కడికక్కడ స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. సో చుట్టుపక్కల వాళ్ళు కాసేపటికి గమనించి వాళ్ళిద్దరిని కూడా హాస్పిటల్లో చేరిస్తే ఆ శంకరయ్య గారు మరణించడం జరిగింది. అమ్మ కూడా ఇప్పుడు చాలా సీరియస్ గా చావు బతుకుల మధ్య ఉంది, లక్ష్మి అనే ఆ వృద్ధ మహిళ. సో వీళ్ళ ఇల్లు కూడా ఘర్షకుర్తిలో చాలా చివరకుంది. వాళ్ళు ఇద్దరే వృద్ధ దంపతులు ఉంటారు, వాళ్ళకి పిల్లలు కూడా ఎవ్వరు లేరు. దగ్గర దగ్గర nine o'clock nine to ten ఆ మధ్యలో జరిగింది ఈ ఇష్యూ. అయితే ఇక్కడ అనుమానించాల్సిన విషయం ఏంటంటే అమ్మ మెడలో ఉండే గోల్డ్ పుస్తెల తాడు అనేది కనిపించడం లేదంట. మరి దొంగలు ఎవరైనా ఈ పని చేశారా, లేకపోతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఇంకెవరైనా మరి అనుమానాస్పద స్థితిలో ఎవరు వచ్చారు? ఒకవేళ దొంగలు వచ్చినా అంత early morning nine to ten o'clock లో ఎవరు రారు. మరి అంత మత్తు జల్లినా వీళ్ళందరూ వెళ్ళే వరకు కూడా ఇప్పుడు అంత సీరియస్ గా ఉండాల్సినంత మత్తు ఏం జల్లారు, వాళ్ళకి అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు ఒక డెత్ మిస్టరీగా మారింది. ఆ గ్రామంలో అయితే అందరూ కూడా భయపడుతున్నారు, ఏం జరిగింది మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది, మన ఇంటికి వస్తారా ఏంటి అనే టెన్షన్ ఉంది ప్రతి ఒక్కరిలో కూడా. సో ఇప్పుడు మనము ఆ ఘర్షకుర్తిలోని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనతో వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరే ఉంటారు కాబట్టి ఇద్దరు, అతను చనిపోయాడు, అమ్మ హాస్పిటల్లో ఉంది. వాళ్ళ ఇంట్లో అయితే ప్రస్తుతానికి ఎవ్వరూ లేరు. ఆ నైబర్స్ ఉన్నారు మనతో, చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు. మళ్ళీ వాళ్ళ మాటల్లో కూడా విందాం అసలు ఏంటి డెత్ మిస్టరీ, అసలు ఏం జరిగింది, ఘర్షకుర్తిలో ఏం జరుగుతుంది అనే విషయాలు. ఆ సార్ నమస్తే, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు కొండి వెంకటేశం, మరి గర్షకుర్తి గ్రామం, గంగాధర మండలం.
ఆ, సార్ మీరు ఇప్పుడు వాళ్ళ ఇంటి పక్కనే మీ ఇల్లు, అసలు ఏం జరిగింది సార్? మీరు ఎప్పుడు చూడడం జరిగింది, ఏం జరిగింది?
ఐదు ఇరవై నిమిషాలకు మా బిడ్డ అనేది ఇక్కడ ఉంటుంది, వాళ్ళ ఇంటి వెనుకనే ఉంటుంది. కా దారం బీడీల దారం చుట్టుకొని పోతా అని వరకు పడి ఉన్నాడు ఆయన.
చీకట్లో ఐదు,
పొద్దుకి ఐదు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు అయింది.
సాయంత్రం ఐదు గంటలు
అయితే మామయ్య మామయ్య అని పిలిస్తే ఆ మామయ్య సప్పుడు చేస్తలేడు. ఇది ఏమైంది అమ్మా అంటే నాడు ఎదురుగా ఇంటి మోకాన్ని ఉరికి ఇట్లా గజ్జల శంకరయ్య పడిపోయిండు, మరి ఏమైందేమో చూస్తున్నా అన్నే ఇక సోయి తప్పి ఆమె కూడా అన్నే కూర్చుండిపోయింది.
పడిపోయింది. ఇంట్లో లోపల కూర్చొని చూసినామండి.
ఆమె కొన్ని నీళ్ళు తాగిపిచ్చిర్రు, వాళ్ళకు ఆన్నే ఉంచిర్రు. ఉంచి వీళ్ళందరూ ఉరికొచ్చి చూసేవారికల్లా ఆయన అట్టే పడి ఉన్నాడు. ఇంట్లో చూసేవారికల్లా ఇంట్లో ఈమె పడి ఉన్నది. మాకు ఏం దోయలేదు, ఏం చేయలేదు. ఇవాళ పా బాంధవులకు ఫోన్లు చేసిర్రు, చేస్తే వాళ్ళు వచ్చి అంబులెన్స్ వచ్చి తీసుకొని పోయింది. మాకు ఇప్పటికి కూడా మాకు ప్రాణభయమే ఉన్నది. ఇదివరకు ఘటన ఘటనే జరిగింది.
ఇక్కడ
ఇక్కడనే జరిగింది, అదే ఇంటి పక్కకే జరిగింది. ఇప్పుడు గట్టినే ఉన్నది. పొద్దున్న దాకా తెల్లని దాకా తెల్లని దాకా మేము అందరం నాలుగింట్లో ఇవి ఆరు ఇండ్లు ఉన్నాయి, ఆరు ఇండ్లలో అందరం కూర్చుంటున్నాం.
మాకైతే భయమే అవుతుంది మేడం.
ఇక పొద్దున్న దాకా అంటున్నాం.
మరి వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు సార్? వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఎవ్వరు జోలికి వెళ్ళారని కూడా విన్నాం.
వాళ్ళు ఎవ్వరు కూడా ఒక జోలికి పోలేదు, వాళ్ళ మాట లేదు, ముచ్చట్లేదు, వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారు. ఉన్ననాడు తిన్నారు, లేనాడు అన్నారు. కానీ వాళ్ళ ఇంటికి చేపకి కూడా పోలేదు.
మీకు ఏమైనా అనుమానాస్పదంగా అక్కడికి ఎవరైనా వచ్చినట్టు కానీ ఏమైనా
పాపం.
మాకు ఎవ్వరికి అనుమానం లేదు, ఎవ్వరు ఎవ్వరి మీద మాకు అనుమానం లేదు.
అయినా ఇటు ఏమైనా కానీ? ఉమ్.
మాది ఏందో మీరు దయచేసి మీరు అందరు గ- గమనించి, ఇగో ఈ లైట్లు లేవు, చెట్లు శ్యామలు అంత చీకటి చీకటి ఉన్నది. ఏమైంది మాకు తెలుస్తలేదు.
ఒకవేళ దొంగలు వచ్చి ఆమె పుస్తల తాడు కొట్టేయాలని చూసినా కూడా సరే, దొంగలే కానీ ఇక్కడ వేరే ఊర్లో వాళ్ళు ఎవరన్నా తీసుకోవాలని చూసినా కూడా అంత పొద్దుగాల వచ్చి అయితే కష్టం, అంతేనా కదా?
అంతే. ఆ, అంతే.
చీ-
పొద్దుగాల వచ్చి కలిసినా కానీ ఇప్పుడు ఆ పుత్తెల తాడు వేయింది అనేది కూడా మాకు తెలియదు.
పోయింది కదా, ఏ విషయం
ఏమ ఇప్పుడు తెలుస్తుంది.
ఏ విషయం కూడా తెలియదు. ఇప్పుడు తెలుస్తుంది పోయిందని అనగా లాబట్టి ఎవరు లాబట్టిర్రో ఎవరో అంత పబ్లిక్లో ఎవరో లాబట్టిర్రు. ఆ సందర్భంలో మేము కూడా లోపడుకోలేదు. అంతే.
టెన్షన్ లో ఏమన్నా
ఏ మాకు తెలియని తెలియదు.
మాకు భయం అంటే బాగా ఘోరంగా ఉన్నది మేడం.
మాకు భయం అంటే భయం, తెల్లని దాకా పొందాక అనేక మాట ఏడుతా.
మా జీవితాలే మంచిగా అనిపిస్తాయి.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఆమె అమ్మని చూసుంటారు కదా, ఆ లక్ష్మి ఎట్లుండేది?
ఆమె ఎప్పుడు చూందో ఉన్నాయి. మా రెండే ఇండ్లు ఉండేనమ్మా.
ఉమ్.
పైన పారం మా
అంత మంచిది ఉండే. మా ఇంటికి ఊకొచ్చి పని చేసుకుర్రు, బీడీలు చేసుకుర్రు.
రాత్రి పదకొండు ఒకటి గనక బీడీలు చేసుకున్నారు.
మా బి మా పిల్లలు వడగొట్టేస్తారు.
మాట్లాడుకుంటూ
కానీ ఆమె చాలా మంచిది ఉండే మేడం.
ఏడవకు ఏడవకండి అమ్మా. మరి ఎట్లా జరిగిందంటారు వాళ్ళకి ఇంత?
తెలియదు మేడం, అది ఎట్లా జరిగిందో తెలియదు. అది ఒక్కటి తెలియదు. అది తెలుసుకోర్రు మేము ఆదిస్తున్నాం.